హాయ్ అందరికీ, నేను మీ సూర్య. ఈరోజు నేను కరకరలాడే దొండకాయ ఫ్రై ఇది ఎలా చేయాలో చేసి చూపిస్తున్నాను. చూసి ట్రై చేయండి. మన ఇంట్లో కూరగాయలు, ఆకుకూరలు ప్రతిరోజు వండుకుంటాం. అలా వండేటప్పుడు వాటర్లో కాస్త ఉప్పేసి ఒక 10 నిమిషాల నుంచి శుభ్రంగా కడుక్కొని అప్పుడు వండుకోండి. ఇలా చేయడం వల్ల చాలా మంచిది ఆరోగ్యానికి. ముందుగా స్టవ్ వెలిగించుకుని ముగుడు పెట్టుకుని 3 స్పూన్లు ఆయిల్ వేసి 3 ఎల్లుల్లిపాయలు కొంచెం చితక్కొట్టుకోండి, లేకపోతే పేలుతాయి. ఇలా చితకొట్టుకుని వేసుకున్నాక 1 స్పూన్ మినపప్పు, 1 స్పూన్ జీలకర్ర, 1 స్పూన్ ఆవాలు, ఒక 2 రెమ్మల కరివేపాకు, ఒక ఎండుమిరపకాయ. ఈ కొంచెం ఫ్రై అయిన తర్వాత దొండకాయలు నేను ఇలా హాఫ్ కేజీ దొండకాయలు చేస్తున్నాను. ఇలా రౌండ్గా కట్ చేసుకుని ఇలా వేసుకున్నాక 1 స్పూన్ పసుపు, రుచి సరిపడా సాల్ట్ ఇలా వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. మూత పెట్టుకోండి. మూత పెట్టుకోవడం వల్ల దొండకాయ త్వరగా ఫ్రై అయిపోతుంది. చూడండి, ఇలా అయినాక 1 స్పూన్ ధనియాల పౌడర్, 1 స్పూన్ కారం వేసుకుని బాగా ఫ్రై అవనివ్వాలి. సిమ్లో పెట్టుకుని చేసుకోండి, అప్పుడే బాగా ఫ్రై అవుతుంది. కొద్దిగా కొత్తిమీర వేసుకుని చూడండి, కరకరలాడే మన దొండకాయ ఫ్రై రెడీ. ట్రై చేయండి, చాలా బాగుంటుంది.